VSB ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజు నేను మనకి తెలిసిందే కదండి, అరుణాచలంలో 8 లింగాలు ఉన్నాయని. దాంట్లోది మూడో లింగం మనం మీరు వస్తుంది. అంటే మీరు గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఇది మీకు మూడో లింగం అవుతుంది. రమణాశ్రమం నుంచి స్టార్ట్ చేస్తే ఇది మీ మొదటి లింగం అవుతుంది. ఇది యమలింగం అండి. ఈ యమలింగం యముడు తెలిసిందే కదా, 8 లింగాలు ఒక్కొక్కరు ప్రతిష్ఠించారు అని. అలాగా ఇది యముడు ప్రతిష్ఠించాడండి. ఈ రోజు మనం దీని గురించి తెలుసుకుందాం. మనం గిరి ప్రదక్షిణ చేసేస్తాము, వచ్చేసి దండం పెట్టుకుని వెళ్ళిపోతాం. కానీ అసలు మనం దేనికి దండం పెట్టుకుంటున్నాం, ఎందుకు దండం పెట్టుకుంటున్నామో కూడా మనకు తెలియదు. అసలు దాని ప్రత్యేకత కూడా మనకు తెలియదు. ఏదో ఎవరో చెప్పారు అని వచ్చి దండం పెట్టుకుని వెళ్ళిపోతాం. అలా కాకుండా మనం అసలు ఈ రోజు దేనికి దండం పెట్టుకోవాలి, ఎందుకు ఇక్కడ దండం పెట్టుకుంటే మనకి ఏమేం ప్రయోజనాలు జరుగుతాయో చూద్దాం. ఫస్ట్ ఏంటంటే అండి, ఈ యమలింగం అంటే తెలిసిందే కదండి, యముడు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడికి వచ్చి మనం దర్శనం చేసుకోవడం వల్ల మనకి కలిగే ప్రయోజనం ఏంటంటే, మనకి చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదండి, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అదో ఇలాంటివి ఏవో ఒకటి ఉంటాయి కదా. వాటన్నిటి నుంచి మనం ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే వాటన్నిటి నుంచి మనల్ని ఈ యమలింగం అనేది కాపాడుతుందండి. ఇంకొకటి ఏంటంటే మనకి అకాల మృత్యు దోషాలు ఇవన్నీ ఉంటాయి కదా, చెప్తూ ఉంటారు కదా జనరల్ గా అందరూ, అవి కూడా తొలగిపోతాయండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చాలా మందికి ఆర్థిక బాధలు ఇవన్నీ ఉంటాయి కదా, ఈ ఆర్థిక బాధలు ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి అంగారక రుణ విమోచక స్తోత్రం ఈ గుడిలోకి వచ్చి మీరు జపిస్తే కనుక అది అద్భుతమైన ఫలితాలు ఇస్తుందండి. ఎందుకంటే ఇక్కడ అధిపతి ఎవరు అంటే మంగళుడు ఈ ఆలయానికి అధిపతి అండి. అందుకే మీరు అంగారక రుణ విమోచక స్తోత్రం ఇక్కడ చదువుకున్నారు అంటే అది మీకు చాలా హెల్ప్ అవుతుందని నేను చెప్తున్నాను. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి అసలు ఆలయం ఎలా ఉందో మనం దర్శించుకుని వద్దాం.